మణిపూర్లో హింస వెనుక ఒక ప్రొఫెసర్ ఉన్నాడు, అతని పేరు ఉదయ్ రెడ్డి అని ఈ మధ్య వార్తలు సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. అయితే ఇతగాడిపైన వివిధ ఆరోపణలు చేస్తూ కేసులు కూడా నమోదయ్యాయి. వీటి నడుమ ఇక్కడ మన క్లారిటీ వచ్చేయాలి. వీటి నడుమ కుకీలకు సంబంధించిన విద్యార్థి విభాగం ఇతగాడిపైన కేసు నమోదు చేయడాన్ని వ్యతిరేకించింది. So hence proved. ఈశాన్య రాష్ట్రం మణిపూర్లో చోటు చేసుకున్న అల్లర్ల వెనుక భారత సంతతికి చెందిన బ్రిటన్ ప్రొఫెసర్ ఉదయ్ రెడ్డి హస్తం ఉందని ఆరోపిస్తూ పోలీసులు కేసు నమోదు చేసిన విషయం తెలిసిందే. అయితే ఈ చర్యను కుకీ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ తీవ్రంగా ఖండించింది. సోమవారం ఒక ప్రకటన విడుదల చేసింది. ప్రొఫెసర్ ఉదయ్ రెడ్డి సోషల్ మీడియాతో మైతీ కమ్యూనిటీని కించపరుస్తూ ఎప్పుడూ పోస్టులు పెట్టలేదు. మణిపూర్ హింస చుట్టూ నెలకొన్న నిజాలను మాత్రమే వెలుగులోకి తీసుకొచ్చారు. కాబట్టి వాస్తవాలు మాట్లాడుతున్నందుకే ఆయన్ను వేధిస్తున్నారు అని పేర్కొంది. కుకీ యువతకు మరింత జ్ఞానోదయం కలిగించకుండా నిరోధించే ప్రయత్నంలో భాగంగానే ప్రభుత్వం కుట్రలు చేస్తోంది. ప్రశ్నించే గొంతులను అణచివేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఉదయరెడ్డిపై చేసిన ఫిర్యాదును వెంటనే ఉపసంహరించుకోవాలి అని డిమాండ్ చేశారు. కానీ ఒరిజినల్గా చూసుకుంటే మణిపూర్లో ఇరు వర్గాల్ని రెచ్చగొట్టేలాగా మైతీలను తక్కువ చేస్తూ, అటు కుకీలను తప్పు చేస్తున్నా కూడా వెనకేసుకు వస్తూ ఇలా రెండు వర్గాల మధ్య చిచ్చు పెట్టే విధంగా ఈయన వ్యవహరించాడు అనడానికి పోలీసుల దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఇప్పుడు అతన్ని ఎక్కడ లోపలేసేసి తొక్కతీస్తారని చెప్పేసి వీళ్ళందరూ కూడా ముందుగానే వచ్చి ఈ విధమైన నిరసనలు చేస్తూ ఉన్నారంటే అర్థం చేసుకోవచ్చు. మణిపూర్లో మైతీల పైన ఎక్కువగా దాడులు జరుగుతూ ఉన్నా కూడా మైతీల్లో ఎక్కువ మంది హిందువులు ఉంటారు కాబట్టి వీళ్ళే తప్పు చేస్తున్నారనేలాగా ఈ మీడియా మొత్తం కూడా చూపించే ప్రయత్నం చేస్తూ ఉంది. సో జాగ్రత్తగా పరిశీలించాల్సినటువంటి అంశాలు ఇవి.